Hello, welcome to my channel. ఎటువంటి క్రీమ్ కానీ పాల మీగడ కానీ లేకుండా టేస్ట్గా ఇంట్లోనే ice cream ఎలా చేయాలో చూపించబోతున్నాను.
పచ్చి కొబ్బరితో ice cream చేసుకుందాం. మీద ఉన్న బ్లాక్ పార్ట్స్ తీసేయాలి. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుందాం. హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. లో ఫ్లేమ్లో మరిగించుకుంటున్నాను. మీరు ఒకవేళ 3 కప్పులు పాలు తీసుకున్నారనుకోండి, అది 1 కప్పు పాలు వచ్చినంత వరకు మరిగించుకోవాలి పాలని. ఇలా హై ఫ్లేమ్లో పెట్టినా దగ్గరే ఉండి కలుపుకోవాలి. 1 స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. పాలు కొంచెం ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలి. మూడు స్పూన్లు చక్కెర వేసుకుందాం. మీ స్వీట్ని బట్టి వేసుకోండి, ఇంకా ఎక్కువ కావాలన్నా చూసుకొని. ఇది వేసాక లో ఫ్లేమ్లోనే కలుపుకోవాలి. ఈ చిక్కదనం ఉంటే సరిపోతుంది, మరి ఎక్కువ చిక్కదనం రాకూడదు. కొబ్బరిని చాలా మెత్తగా పేస్ట్ లాగా వేసుకోవాలి. చూడండి, బరగ్గా ఉండకూడదు, చాలా మెత్తగా ఉండాలి. చల్లారిపోయింది. ఇప్పుడు దీంట్లో వేసుకొని మిక్సీ వేసుకుందాం ఒకసారి. ఈ కొబ్బరి పేస్ట్లో మిక్సీ వేసుకున్నాక ఎంత బాగా వచ్చిందో, క్రీమీ టెక్స్చర్ వచ్చింది. ఐస్ క్రీమ్ డబ్బాలు లాంటివి ఇలాంటి వాటిల్లో వేసుకోండి, లేదా గ్లాసులు, ఇలాంటి గ్లాసులు స్టీల్ టీ దీంట్లో అయినా వేసుకోవచ్చు. చూడండి, దీంట్లోనూ వేస్తున్నా. ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ కట్ చేసుకొని దీన్ని గ్లాస్ మీద ఇలా పెట్టుకోవాలి. ఐస్ పుల్ల ఉంటుంది కదండి, దీనికి ఒక రబ్బర్ వేసుకోవాలి. ఇలా పెట్టుకొని చూడండి, కొంచెం కట్ చేసుకొని ఐస్ పుల్ల దీంట్లో పెట్టేసి ఐస్ పుల్లని ఇలా పెట్టుకొని చూడండి, అన్నిట్లో ఇలా వేసుకొని ఇప్పుడు దీన్ని 8 గంటలు లేదా ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడు ఐస్ రెడీ అయిపోతుంది. చూడండి
చూడండి ఎంత బాగా వచ్చింది ఐస్. ఇప్పుడు ఇది తీయడానికి
వాటర్లో పెట్టి చూడండి ఎలా వచ్చిందో.
ఇది కూడా చూడండి గట్టిగా ఉంది. కొంచెం వాటర్లో డిప్ చేస్తే బాగా ఎంత బాగా వచ్చిందో.
ఈ ఐస్ మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.